ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది అని చెప్పడానికి ఉదాహరణ బీసీ సామాజిక వర్గానికి చెందిన మాజీ మంత్రి విడదల రజని పట్ల పోలీసులు వ్యవహరించిన తీరు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా నియోజకవర్గ సమన్వయకర్త చుండూరి రవిబాబు అన్నారు. ఒంగోలులోని వైసీపీ జిల్లా కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో వైసీపీ నాయకులు, కార్యకర్తల పట్ల ప్రభుత్వం తీరుపై మండిపడ్డారు. బీసీసీఎల్ జిల్లా అధ్యక్షులు బొట్ల సుబ్బారావు మాట్లాడుతూ బీసీ మహిళ, మాజీ మంత్రి, మహిళ అనే గౌరవం లేకుండా పోలీసులు వ్యవహరించిన తీరును రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తున్నారని అన్నారు. గుంటూరు జిల్లాకు చెందిన మహిళా ఎంపీటీసీ పట్ల కూడా పోలీసులు వ్యవహరించిన తీరు బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వంలో అన్ని రకాల ప్రజలు అసంతృప్తిగా ఉన్నారని ఆరోపించారు.
ఈరోజు రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందంటానికి ఉదాహరణ నిన్న చిలకలూరు చిలకలూరుపేటలో మాజీ మంత్రి ఒక బీసీ మహిళ విడదల రజనీ గారిని పోలీసులు హ్యాండిల్ చేసిన విధానం చూస్తే, అంటే ఈ గవర్నమెంట్కి మహిళలన్నా వెనకబడిన వర్గాలన్నా అసలు ఏమాత్రం కనికరం లేకుండా రాజకీయాల్లో బెదరగొట్టాలనే ఉద్దేశం నడుస్తూ ఉంది. వైఎస్ఆర్ పార్టీలో తిరిగే వాళ్ళని మీరు బెదరగొట్టాలంటే బంతి నేలకేసి కొడితే రెట్టించిన ఉత్సాహంతో లెగుస్తారు తప్ప ఎవరు బెదిరిపోరని ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకత్వానికి తెలియజేస్తూ ఉన్నాం. మొన్న గుంటూరు జిల్లా కంతేరులో ఒక ఎంపీటీసీ మహిళ మీద కేసు పెట్టి అర్ధరాత్రి అరెస్ట్ చేయడానికి పోయారు. పోలీసులు అరెస్ట్ చేయడానికి పోతే ఆమె నైటీ మీద ఉండి నేను డ్రెస్ మార్చుకుని వస్తానండి అంటే కూడా వినకుండా నైటీ మీదనే లాక్కెళ్ళటం జరిగింది. ఇవన్నీ ఎందుకు చేస్తున్నారంటే పరిపాలనలో ఫెయిల్ అయ్యి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పంటలకి రైతులు గిట్టుబాటు ధర లేక రోడ్డు ఎక్కుతూ ఉంటే కనీసం మద్దతు ధరలు ఇచ్చి ప్రభుత్వాన్ని ఇంటర్ఫీర్ చేసి మార్కెట్లో ఇంటర్వ్యూన్ చేసి మార్కెట్ ద్వారా సపోర్ట్ ప్రైస్ ఇచ్చి నిలబెట్టలేక మిర్చి రైతులు మాకు ఆత్మహత్యలే శరణ్యం అంటుంటే పొగాకు రైతులు పర్చూరులో ఆల్రెడీ ఒక అతను ఆత్మహత్య కూడా చేసుకోవటం జరిగింది. ఒక ఆత్మహత్య, ఒక కుటుంబం ఆత్మహత్య దాకా పాల్పడుతుందంటే ఇక భవిష్యత్తులో ఆర్థికంగా ఎద నిలదొక్కుకోలేనని, ఇచ్చిన అప్పులకి కట్టలేనని ఎంత బాధ ఉంటే, ఎంత కష్టం వస్తే ఒక రైతు ఆత్మహత్య దాకా వెళ్తాడనేది మానవీయ కోణంలో ఆలోచించలేని గుడ్డి ప్రభుత్వం అదేవిధంగా మొన్న ఒక రైతు మిర్చి, మన దోర్నాల మండలం రైతు ఒక అతను పదిహేను క్వింటాలు తీసుకెళ్తే నాకు తొంభై వేలు చే చేతికి వచ్చినాయి. తొంభై వేల కోసం ఇంటికాడ కూలీలు కింటాకు ఆరు వేలు కాడ కూలీలకి ఇవ్వాలా, పురుగుల మందు కొట్టోడికి ఇవ్వాలా, వాడు ఫోన్ చేస్తున్నాడు. ఆరుగాలం శ్రమ చేసిన మా మొగుడు పెళ్ళాం పిల్లలందరూ శ్రమ చేసాం, అసలు మా పరిస్థితి ఏంది, ఆత్మహత్య తప్ప అని చెప్పి ఒక రైతు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన రైతే కళ్ళనీళ్ళు పెట్టుకుంటా ఉంటే మూడు రోజులు అయింది తిని తిండి తిని మూడు రోజులు అయిందని చెప్తా ఉంటే ఈ కన్నీటి ఘోష ఈ ప్రభుత్వానికి పట్టట్లేదా? ఇవాళ ఈ ప్రభుత్వంలో ఏ వర్గం సంతోషంగా లేరు, ఉద్యోగులు సంతోషంగా లేరు, వ్యాపారస్తులకి అసలు కొనుగోలు శక్తి, ప్రజలకు వద్ద కొనుగోలు శక్తి లేక వ్యాపారాలు నడవక వ్యాపారస్తులందరూ ఆందోళనలో ఉన్నారు. పంట పండించిన రైతు ఆందోళనలో ఉన్నాడు, అసలు ఈ అప్పులు ఎట్లా బయటపడతామా అని చెప్పి. క్రాప్ ఇన్సూరెన్స్ లేదు. మా ప్రభుత్వంలో రైతు భరోసా కేంద్రం ద్వారా ప్రతి పంటకి ఇన్సూర్ చేసి కరువు వచ్చినా విపత్కర పరిస్థితులు ఏమొచ్చినా కూడా నెల రోజుల్లోనే డిక్లేర్ చేసిన నెల రోజుల్లోనే రైతుల అకౌంట్లో డబ్బులు పడ్డాయి. పంట పండితే రైతు భరోసా కేంద్రాల ద్వారా పంట సేకరణ జరిగింది గిట్టుబాటు ధరతోటి. ఈ ప్రభుత్వంలో పంట కొనేవాడు లేడు, క్రాప్ ఇన్సూరెన్స్ లేదు. ఇంత దగ దిగజారుడితనంగా ఉండి చేతులెత్తేసి ఇవన్నీ ప్రశ్నిస్తున్నందుకు డైవర్ట్ చేయడం కోసం ఎక్కడో పిచ్చి కంప్లైంట్లు తీసుకోవటం, ఈ రకంగా అరెస్టులు అని చెప్పి ఒక సెన్సేషన్ క్రియేట్ చేయడం కోసం విడదల రజని ఒక మంత్రి, మాజీ మంత్రి, ఆవిడ కూడా లాక్కెళ్ళామండి, ఆవిడ లాగిసిరేసామని చెప్తే ఒక సెన్స్ అటెన్షన్ మీకు తీసుకురావాలనే ఉద్దేశంతో చేయటం. అదేవిధంగా ఆ జగన్ గారి చుట్టూ ఉన్న వాళ్ళ మీద ఏదో నిరాధారమైన ఆరోపణలు పెట్టి కేసులు పెట్టి లిక్కర్ స్కామ్ అని మీ పత్రికల్లో తప్పుడు వార్తలు రాసుకుంటూ ఆధారం లేని ఆరోపణలు చేస్తూ సంవత్సరం వెళ్ళిపోతున్నా కూడా మీరు కుదుట పడక, ఏ పథకం ఇవ్వలేక సూపర్ సిక్స్లో ఫెయిల్ అయ్యి మీరు ఢిల్లీ నుంచి తెచ్చుకునే డబ్బులతోటి రాజధానిలో రెండు రెట్లు మూడు రెట్లు అంచనాలతోటి వర్కులకు టెండర్లు వేయించుకొని కమిషన్ల కోసం ఆరాట పడుతున్నారు తప్ప ఈ ఈ రాష్ట్రంలో రైతులు ఎటు పోతున్నారు, ప్రజలు ఎటు పోతున్నారు, సన్నక చిన్న సన్నకారు చిల్లర కొట్లో ఎటు ఏమవుతున్నారు, చిరుద్యోగులు ఏమవుతున్నారు, అసలు చాలా పరిశ్రమలు మూతపడి చిన్న చిన్న ఉద్యోగాలు కూడా లేకుండా పోతూ ఉన్నాయి. డిఎస్సి అన్నారు, మెగా డిఎస్సి అది లేదు. వీటన్నిటిని తప్పించుకోవటం కోసం మీరు ఎంచుకున్న మార్గం ప్రతిపక్షాల మీద కేసులు పెట్టడం. ఇది దుర్మార్గం, ఇది తీవ్రంగా ఖండిస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు అణిచివేతకి ప్రయత్నం చేస్తే బంతిలాగా కార్యకర్తలు పైకెగురుతారు తప్ప ఎవరు భయపడరు.
అని ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడుకి, తెలుగుదేశం పార్టీ యావత్ నాయకత్వానికి తెలియజేస్తూ ఉన్నాం.
నిన్న పల్నాడు జిల్లా నాదెండ్ల మండలం మానుకొండవారిపాలెం గ్రామంలో ఒక వ్యక్తిని మా బీసీ సామాజిక వర్గానికి చెంది ఒక మహిళా మంత్రి, మాజీ మహిళా మంత్రిని ఆమె గురిజివేలు గ్రామం దగ్గరికి వచ్చేసరికి అక్కడ స్థానిక సుబ్బారాయుడు, సిఐ సుబ్బారాయుడు గారు అటకాయించి కారులోనే ఉన్న వ్యక్తి పిఎస్ శ్రీకాంత్ రెడ్డిని ఇతనే కారు డోర్ తీసుకొని లోపలికి వెళ్ళి అతను ఈడ్చుకొని రావటం జరిగింది. అప్పుడు మాజీ మంత్రి గారు విడదల రజనీ గారు చెప్తా ఉన్నారు, సిఐ గారు సిఐ గారు అసలు కేసు ఏంది, ఎందుకు మీరు ఇట్లా ప్రవర్తిస్తున్నారని కూడా అడుగుతూ ఉంది. ఏ పక్క తప్పుకో అని ఒక మహిళా మంత్రి, మాజీ మహిళా మంత్రి, బీసీ సామాజిక సామాజిక చెందిన వ్యక్తిని దుర్భాషలాడుతూ అవసరమైతే నీ మీద కూడా కేసు ఫైల్ చేస్తాను అని ఆయన శ్రీకాంత్ రెడ్డిని హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. మేము అడుగుతూ ఉన్నాం, శ్రీకాంత్ రెడ్డి టెర్రరిస్టా? ఇంతకుముందు గతంలో ఏమన్నా మర్డర్లు చేశాడా? లేకపోతే ఏమైనా భయంకరమైన కేసులు ఉండయా? ఒకవేళ ఆ ప్రదేశం కాదు, ఎక్కడికి వెళ్తాడు శ్రీకాంత్ రెడ్డి? మీరు ఏ పి పుల్లారావో లేకపోతే ఏ అల్లా అప్పారావో చెప్పాడని చెప్పి ఈ విధంగా దుందుడుగా ప్రవర్తించి పోలీస్ వ్యవస్థకు మచ్చ తెచ్చే విధంగా ప్రవర్తించి నిన్న రాష్ట్రం అంతా కూడా సోషల్ మీడియాలో కానీ టీవీలో చూశారు. మరి ఒక మాజీ మహిళా మంత్రికి మీరు ఏమాత్రం విలువ ఇవ్వకుండా ఒక దౌర్జన్యంగా ఆమె కారులోకి చొరబడి ఒక వ్యక్తిని తీసుకోవడం చాలా దారుణమైన పరిస్థితి. ఒక పోలీస్ వ్యవస్థకి మాయన మచ్చ. ఒక పక్క కోర్టులు ముట్టకాయలు వేస్తూ ఉండగానే మీ ప్రవర్తనలో మార్పులు రావట్లా. అక్కడున్న పుల్లారావు గారిని మెప్పించేదానికి మీరు మీ వ్యవస్థ యొక్క పరిధిని దాటి ప్రవర్తిస్తూ ఉండారు. అలాగే మొన్న గుంటూరు జిల్లా తాడికొండ మండలంలో ఆ కంతేరు గ్రామ ఎంపీటీసీ ఆమె మూడింటప్పుడు ఆమె ఇంటికాడికి వెళ్ళి నైటీలో ఉంటే ఆమె జుట్టు పట్టుకొని ఈడ్చుకొని వెళ్తున్నారు. ఏం జరుగుతూ ఉంది ఈ రాష్ట్రంలో? ఆమె పేరు మీద ఆరున్నర కేసు కట్టారు. నిన్న ఇది పదకొండు గంటలకి ఈ సంఘటన జరిగితే విడదల రజనీ గారి దగ్గర ఏడు గంటలకి ఎఫ్ఐఆర్ కట్టారు. పోలీసు వ్యవస్థ మీద ఒక పక్క కోర్టు ముట్టకాయలేస్తున్నా మీ ప్రవర్తనలో మార్పు రావట్లేదు, ఇది సరైన పద్ధతి కాదు. ఒక పక్క మేము టీడీపీ నాయకులకి చెప్తా ఉన్నాం, మీరు ఇప్పుడు మా నాయకులు మా అన్న చుండూరు రవిబాబు గారు చెప్పినట్టు ఏదైతే సూపర్ సిక్స్లు అమలు చేయలేక, అలాగే బీసీలకు ఇచ్చినటువంటి బీసీ రక్షణ చట్టం, మీ యువగళం బాబు లోకేష్ బాబు ఏమన్నాడు పాదయాత్రలో? బీసీ రక్షణ చట్టం అన్నాడు. రక్షణ చట్టం ఉందా? అలాగే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి పదిహేను వందలు ఇస్తామన్నారు, ఇస్తున్నారా? లేదు. మళ్ళీ యాభై సంవత్సరాలు నిండిన బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి పెన్షన్ ఇస్తామన్నారు, అవి ఇస్తున్నారా? అన్ని అబద్ధ హామీలు. తల్లికి వందనం లేదు. ఇటువంటి హామీల్లో ఉచిత బస్సు అది పేపర్లోనో వాళ్ళ మీటింగులోనో ఉంది. ఈ విధంగా హామీలన్నీ తొంగలోకి దొక్కి ప్రజాధనాన్ని ఇప్పుడు ఈ పదకొండు నెలల్లో లక్ష యాభై వేల కోట్ల డబ్బు తెస్తే ఈ డబ్బుని ఎక్కడ దొరికిస్తున్నారు మీరు? అక్కడ ఉన్న బురదమయంగా ఉన్న అమరావతిలో దొరికిస్తున్నారు. అంటే ఒక పక్క మీరు స్క్వేర్ ఫీట్కి రెండు వేలు ఉంది పదివేలు వేసుకొని మీరు చేసే దోపిడీలకి ఇవన్నీ కూడా పక్కదారి పట్టించేదానికి బీసీ మహిళా మాజీ మంత్రులను కానీ, లేదంటే మా సోషల్ మీడియా యాక్టివిస్టులు కర్రి భాస్కర్ ఇట్లాంటి సోషల్ మీడియా యాక్టివిస్టులు కానీ అరెస్ట్ చేస్తా పక్కదారి పట్టిస్తూ ఉన్నారు. మీరు ఇందాక అన్న చెప్పినట్టు ఒక పక్క రైతులు దుర్భరమైన పరిస్థితుల్లో ఉన్నారు, అవేం మీకు పట్టవు. ఈ ప్రభుత్వం ఎలా ఉందంటే దున్నపోతు మీద వాన పట్టు సందంగా ఉంది, దున్నపోతుకు వాన పడితే తెలియదు అలాగుంది. ఒక పక్క మేము ప్రభుత్వం పోయినా కానీ దాదాపు ఏడు నెలల నుంచి చెప్తా ఉన్నాం విఫలమవుతుంది, మీది మంచి ప్రభుత్వం కాదు, ఇది ముంచే ప్రభుత్వం అని. మీరు ఎక్కడా కూడా సరి చేసుకోకపోగా మీరు ఇంకా దుందుడుగ్గా మా కార్యకర్తల్ని మీరు ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటారు. మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ జిల్లాలో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారి నాయకత్వంలో, మా అన్న చుండూరు రవిబాబు రవిబాబు గారి నాయకత్వంలో మేమంతా స్థిరంగా బలంగా ఉన్నాం. మీరు ఎన్ని కేసులు పెట్టినా రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగా ప్రతిదానికి స్పందిస్తాం, ధీటుగా ఎదుర్కొంటాం. మీ చర్యలు ఎలాగే కొనసాగితే త్వరలోనే మీరు బీసీల నుంచి, ఎస్సీ ఎస్టీ మైనార్టీల నుంచి ప్రజా తిరుగుబాటు ఎదుర్కొంటారని హెచ్చరిస్తూ ఉన్నాం.